Palnadu జిల్లా పదిహేడు వందల ముప్పై ఏడు కిలోమీటర్ల విస్తీర్ణం మేరకు విస్తరించగా మూడు వందల ఎనభై మూడు కిలోమీటర్లు రోడ్డు అధ్వానంగా ఉన్నాయని రోడ్లు భవనాల మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. పల్నాడు జిల్లాలో సోమవారం పర్యటించిన సందర్భంగా narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం రహదారులను నిర్లక్ష్యం చేసిన కారణంగా వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందిగా మారిందన్నారు. ఆర్అండ్బి పరిరక్షణలో ఒక వెయ్యి నలభై ఎనిమిది కిలోమీటర్ల రహదారులు పల్నాడు జిల్లాలో ఉండగా పంచాయతీరాజ్ శాఖ సంబంధించి ఉన్న మూడు వందల ఆరు కిలోమీటర్ల రహదారి ఆర్అండ్బి శాఖ పరిధిలోకి తీసుకోవడం జరిగిందన్నారు. రాజుపాళెం నుంచి బెల్లంకొండ వయా అమరావతి ప్రధాన రహదారి నలభై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉండగా దానిని డబల్ లైన్ రహదారిగా మార్పు చేయనున్నట్లు తెలిపారు.
ఈరోజు ఏదైతే రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం వలన జరిగినటువంటి రహదారులన్నీ కూడా వెహికల్ మూవ్మెంట్స్ కూడా లేకుండా అధ్వాన పరిస్థితికి వచ్చినటువంటి పరిస్థితుల్లో కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కానీ కూడా రాష్ట్రానికి ముఖ్యమైనటువంటి ఈ యొక్క రహదారులందరూ కూడా అన్నీ కూడా నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు ఈరోజు జిల్లాలో ఉండేటువంటి పల్నాడు జిల్లాలో దాదాపుగా మొత్తం విస్తీర్ణం పదిహేడు వందల ముప్పై ఏడు కిలోమీటర్లుంటే మూడు వందల ఎనభై మూడు కిలోమీటర్లు తిరగడానికి పనికి రాకుండా ఉంది. అదేవిధంగా ప్రధాన జిల్లా రహదారులు వచ్చేసి వెయ్యి నలభై ఎనిమిది కిలోమీటర్లు పల్నాడు జిల్లాలో. పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా మళ్ళా మూడు వందల ఆరు రోడ్లు కిలోమీటర్ల రోడ్డు కూడా మాకు రావడం జరిగింది. ఈ రాజుపాలెం టు బెల్లంకొండ వరకు నుంచి అమరావతికి ప్రధాన రోడ్డు నలభై ఆరు నలభై నాలుగు పాయింట్ అరవై కిలోమీటర్లు ఉంటే ఒక్క లైను రహదారిని డబల్ రోడ్డుకు కూడా పెడతా ఉన్నాం. అదేవిధంగా నాబార్డు సహాయంతో నూట నలభై రెండు పాయింట్ ఎనభై కోట్ల రూపాయలతో మంజూరై పనులన్నీ కూడా మొదలైనాయి. అవన్నీ కూడా త్వరగానే కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా పల్నాడు జిల్లాలో కృష్ణానదిపై మాదిపాడు వద్దన అరవై పాయింట్ యాభై నాలుగు కోట్లతో అరవై కోట్లతో నాబార్డు నిధులు కూడా అయింది. అది కూడా టెండర్ ప్రక్రియ కూడా అయిపోయింది. తొందరలోనే అది కూడా మొదలు పెడతామని చెప్పి చెప్తున్నాము. కృష్ణానదిపై కూడా అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కూడా చాలా వరకు కూడా ఆర్ఎన్బి తరఫునే చేస్తూ ఉన్నాము. వాటన్నిటిని కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాము. జిల్లాలో రెండు రోడ్లకు కేంద్ర ప్రభుత్వం సిఆర్ఎఫ్ ద్వారా యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో నలభై ఆరు కిలోమీటర్ల పొడవుతో మంజూరు చేశాము. పంతొమ్మిది కిలోమీటర్లు పూర్తయింది. మిగతాది కూడా త్వరలోనే అయిపోతుందని చెప్పి చెప్తా ఉన్నాము. అదేవిధంగా సిఆర్ పథకంతో భాగంగా పల్నాడు జిల్లాలో నాలుగు పనులు నూట పదిహేడు కోట్లతో మంజూరు కాబట్టి త్వరలోనే టెండర్లు పిలవడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో నలభై మూడు రోడ్ల పనులకు గాను నలభై రెండు కోట్ల రూపాయలతో పొడవుతో మంజూరు కాబడిన పురోగతిలో ఉన్నాయి. జిల్లాలో వరద నష్టం వచ్చినప్పుడు ఫ్లడ్ డ్యామేజ్ కింద ఇరవై కోట్లతో రెండు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు బాగు చేయడం జరిగింది. అదేవిధంగా జిఓఎంఎస్ ఫిఫ్టీ త్రీ ద్వారా కూడా నూట ముప్పై మూడు పనులకు గాను తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు అంటే ఇప్పుడు మనం నడిచేటువంటి రహదారి ఇవన్నీ కూడా ముప్పై ఎనిమిది కోట్ల యాభై ఆరు కోట్లతో చేస్తూ ఉన్నాం.